నమస్తే, మెట్రో ఉదయం న్యూస్ కి స్వాగతం. నా పేరు యశ్వంత్. ప్రజాస్వామ్యాన్ని కాపాడేందుకు ఏఐసిసి పిలుపు మేరకు హుజురాబాద్ నియోజకవర్గ ఇన్ఛార్జ్ వొడితల ప్రణవ్ ఆదేశాలతో కరీంనగర్ జిల్లా ఇల్లంతకుంట మండల పార్టీ అధ్యక్షులు పెద్ది కుమార్ ఆధ్వర్యంలో పాదయాత్ర చేపట్టడం జరిగింది. పాతర్లపల్లి, సిరిసేడు, మర్రివానిపల్లి, బోగంపాడు గ్రామాల్లో పాదయాత్ర జరిగింది. బీజేపీ 10 ఏళ్లుగా రాజ్యాంగాన్ని కూనీ చేస్తూ గాంధీజీ ఆశయాలను, రాజ్యాంగాన్ని అందించి స్వేచ్ఛ ఇచ్చిన అంబేద్కర్ స్ఫూర్తిని ప్రజలు కాపాడుకోవాలని కోరారు. మండల అధ్యక్షులు పెద్ది కుమార్, జిల్లా ప్రధాన కార్యదర్శి గూడెపు సారంగపాణి, మాజీ ఎంపీటీసీ ఎక్కెటి సంజీవారెడ్డి, కాకతీయ యూనివర్సిటీ నాయకులు Annam Praveen, market director Srinivas Reddy, youth Congress అధ్యక్షులు పెద్ది శివ, ఉపాధ్యక్షులు గైకోటి రాజు, సుమన్, రజిత, మానస, రామకృష్ణ, ఓదెలు తదితరులు పాల్గొన్నారు.
వర్ధిల్లాలి భారత రాజ్యాంగం, వర్ధిల్లాలి.
సమానమైన హక్కులు, బాధ్యతలు రాజ్యాంగం కల్పించింది. ఇటీవల పరిణామాలు రాజ్యాంగ స్ఫూర్తిని దెబ్బతీస్తూ ప్రజాస్వామ్య విలువలను కాలరాస్తూ సమాజంలో కాంగ్రెస్ సీనియర్ నాయకులు అందరికీ పేరు పేరున నమస్కారాలు తెలియజేస్తూ, ఈరోజు మనము మన భారత రాజ్యాంగాన్ని కాపాడుకోవడానికి దేశవ్యాప్తంగా పాదయాత్ర చేయడం జరుగుతుంది. అందులో భాగంగా మన మండలంలోని మన గ్రామాలన్నింటిలో ఇవాళ సీతంపేట గ్రామం వచ్చినాం. అహింస మార్గం ద్వారా ప్రపంచానికే చాటి చెప్పి మన దేశానికి స్వాతంత్రం తీసుకొచ్చిన మహాత్మా గాంధీ, అదేవిధంగా సమానత్వం కోసం మన భారత రాజ్యాంగం రచించిన డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారిని పార్లమెంట్లో కేంద్ర హోంశాఖ మంత్రి అమిత్ షా అనుచిత వ్యాఖ్యలు చేసి కించపరిచే విధంగా, మేము 500 సీట్లు సంపాదిస్తే రాజ్యాంగంనే మార్చుతాం అంటే పేదలకు
భారత రాజ్యాంగాన్ని కాపాడేందుకు ఏఐసిసి రాహుల్ గాంధీ గారి పిలుపు మేరకు ఈరోజు దేశవ్యాప్తంగా రాష్ట్రీయ రాజ్యాంగ పరిరక్షణ పాదయాత్ర చేపట్టడం జరిగింది. అందులో భాగంగా హుజురాబాద్ నియోజకవర్గంలో ఒడతల ప్రణవ్ బాబు గారి దిశానిర్దేశంలో ఇల్లందకుంట మండల కేంద్రంలో పెద్దుకుమార్ గారి ఆధ్వర్యంలో పాదయాత్ర చేయడం జరుగుతూ ఉంది. ఈ పాదయాత్ర ద్వారా మరి గ్రామ గ్రామాన పాదయాత్రలు చేస్తూ ప్రజల్ని చైతన్యవంతం చేయడం జరుగుతూ ఉంది. బీజేపీ పార్టీ వాళ్ళు అధికారంలోకి వచ్చిన 10 ఏళ్లలో ప్రజాస్వామ్యాన్ని దెబ్బతీస్తూ, రాజ్యాంగ వ్యవస్థలను దెబ్బతీస్తూ, ఇవాళ రాజ్యాంగాన్ని కూనీ చేస్తూ, మరి ధర్మాన్ని కాపాడుతున్నాం అనే పేరు మీద హిందూ ధర్మాన్ని కాపాడుతున్నామని వాళ్ళు ఇవాళ చెప్తా ఉన్నారు. మరి 1000 సంవత్సరాలుగా హిందూ ధర్మం వర్ధిల్లుతా ఉంది. మరి వాళ్ళేదో వచ్చి హిందూ ధర్మాన్ని కాపాడుతున్నామనే నెపంతో ఇవాళ విషబీజాలు మతాల మధ్యలో, కులాల మధ్యలో విషబీజాలు నాటి వాళ్ళు కేవలం సీట్ల కోసం, ఓట్ల కోసం ప్రయత్నంలో భాగంగా ఇవాళ పూర్తిగా రాజ్యాంగ